Hi hello welcome to my inti ruchulu only vegetarian. Climate కూల్గా ఉన్నప్పుడు ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్స్ తినాలి అనుకుంటాం. ఈ చల్ల పునుకులు అన్నవి అందరికీ కూడా చాలా ఫేవరెట్ స్నాక్ రెసిపీ. దీనిని మనం మైదాతో చేస్తూ ఉంటాము. కానీ మైదాతో కాకుండా గోధుమ పిండితో ఈ చల్ల బజ్జీలు వేసుకుంటే కనుక టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. కాబట్టి ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు వాటరు, తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడాను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే మనకు పెరుగు అన్నది నురగ నురగగా వస్తుంది. అప్పుడు మనకు బజ్జీలు అన్నవి స్పాంజీగా వస్తాయి. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 2 కప్స్ వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. నార్మల్గా ఈ చల్ల పునుకులు అన్నవి మైదాతో వేస్తారు, కానీ ఇలా గోధుమ పిండితో కూడా చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు 2 కప్పులు గోధుమ పిండి వేసుకుని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం కప్పు కొలతలతో తీసుకుంటే కనుక పిండి పలచన అవ్వకుండా గట్టిగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఈ చల్లబజ్జీలు అన్నవి గుల్లగా వస్తాయి. చూసారు కదండి, ఇలా బాగా బీట్ చేసుకుంటూ కలుపుకుంటే కనుక పిండి గుల్లగా వచ్చి బజ్జీలు చాలా గుల్లగా వస్తాయి. ఈ విధంగా కన్సిస్టెన్సీ అన్నది ఉండాలి. చూసారు కదండి, ఇప్పుడు పిండిని అంతా కూడా మిక్స్ చేసుకుని దీనిని పక్కన పెట్టుకుని ఒక 15 నిమిషాలు నాననివ్వాలి. మూత పెట్టేసుకుని ఒక 15 నిమిషాలు అయిన తర్వాత మనం చల్లబజ్జీల కింద వేసుకుందాము. అలాగే మనం తీసుకున్న మజ్జిగ కూడా పుల్ల మజ్జిగ అయితే బాగుంటుంది. చూసారు కదండి, 15 నిమిషాలు అయిన తర్వాత ఈ విధంగా పిండి బాగా నాని సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు మనకు ఈ చల్ల బజ్జీలు వేసుకోవడానికి బ్యాటర్ అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని మనం బజ్జీలాగా వేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిని మనకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు. చిన్న బజ్జీలు అనుకుంటున్నాం కాబట్టి ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే కనుక పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతాయి. ఈ చల్ల బజ్జీలు బయట కొనే అవసరం లేకుండా ఇంట్లో ఈవినింగ్ టైం చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఆయిల్కి సరిపడినన్ని వేసుకుని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి కొంచెం కలర్ అన్నది ఈ విధంగానే ఉంటుంది, వైట్గా ఉండవు. చూసారు కదండి, ఇలా అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం పక్కకు తీసేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగతా పిండిని అంతటినీ కూడా ఇలా బజ్జీలాగా వేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చూడండి, అన్నీ కూడా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఈ బజ్జీలు అన్నవి మీ ఇష్టం, మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇలా వేసుకున్న ఈ బజ్జీలన్నిటినీ కూడా సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుందాము. సర్వింగ్ చేసుకునేటప్పుడు ఏదైనా శనగపప్పు చట్నీని చేసుకుని సర్వ్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. నార్మల్గా ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా పచ్చిశనగపప్పు, పచ్చిమిర్చి, సాల్ట్ వేసుకుని వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుంటే మనకు చట్నీ రెడీ అయిపోతుంది. అలాగే ఉల్లిపాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. బజ్జీలు చూడండి ఎంత గుల్లగా వచ్చాయో. ఇలా మనం నంచుకునైనా తినవచ్చు, లేదంటే బజ్జీ పైన మనకు స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో కావాలి అనుకుంటే ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు బజ్జీల పైన వేసుకుని చట్నీని కూడా ఈ బజ్జీల పైన వేసుకుని సర్వ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. పిల్లలకి ఎలా నచ్చితే అలా సర్వ్ చేసి ఎంజాయ్ చేయండి. మీరు కూడా ఒకసారి పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టయానికి ఈ విధంగా సర్వ్ చేసి ఇస్తే కనుక వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి హెల్తీ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.